హాయ్ ఆల్, నిన్న మేము టెంపుల్కి వెళ్ళేసరికి ఒంటి గంట అయితే అయిపోయిందండి. సో దర్శనం చేసేసుకొని ఇంకా అక్కడే మధ్యాహ్నం భోజనం పెడితే అక్కడ తినేసి అయితే వచ్చేసాము. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా అయిపోయిందండి. ఇన్ని డేస్ నుంచి వెళ్తున్నాం కానీ ఎప్పుడు నూకలతల్లి టెంపుల్కి అయితే వెళ్ళలేదు. సో అందుకని చెప్పి ఈరోజు వెళ్ళామన్నమాట. అండ్ అలానే దర్శనం అయిపోయాక అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి ఇంకా మాకు కావాల్సిన కొన్ని షాపుకి సంబంధించిన ఐటమ్స్ అయితే కొనుక్కొని మళ్ళీ అయితే రిటర్న్ అయిపోయాము. రిటర్న్లోని మేము గాజువాక దగ్గర ఉన్న బెల్లం, తాటి బెల్లం టీ అయితే ఎప్పుడు తాగుతాము. సో మీరు తాగారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. బాగా ఎక్కువ ఇచ్చినట్టు అయిపోయిందనమాట. సో జర్నీ చేయడం వల్ల ఏంటో ఒకేసారి ఎక్కువ తాగటం వల్ల స్టమక్ అదొకలా అయిపోయింది. అండ్ అలానే రిటర్న్ వచ్చాక మా స్మాల్ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం మా వారి బర్త్డేది. సో మా గగన్ అయితే ఫుల్ హ్యాపీ అనమాట. మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ అలానే మా వారికి బ్లెస్ చేసిన అందరికీ కూడా thanks అండి. Thank you so much. So ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి వచ్చండి. Thanks for watching.